విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని కోరుతూ bsp చేపట్టిన డిసెంబర్ ఒకటవ తేదీన జరిగే బహుజన ధర్నా కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు రామ్జీ గౌతమ్ హాజరవుతున్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సంరక్షణ ఉద్యమంలో భాగస్వాములు కావాల్సిందని అన్ని కార్మిక ప్రజా సంఘాలు, కుల సంఘాల నాయకులకు విజ్ఞప్తి చేశారు. ఉక్కు కర్మాగారం అమ్మివేస్తే యాభై వేల మంది కార్మికులకు ప్రత్యక్షంగా, ఐదు లక్షల కుటుంబాలకు పరోక్షంగా తీవ్ర నష్టం జరుగుతుంది. నష్టానికి గురయ్యే వాళ్ళంతా బహుజన కుటుంబాలకు చెందినవారే. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ పేరుతో మూసివేసే రిజర్వేషన్ లేకుండా చేయడమే ఈ ప్రభుత్వాల కుట్ర అంటూ బహుజన్ సమాజ్ పార్టీ ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తుందని తెలిపారు రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఈ కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని వ్యతిరేకిస్తూ ఈ ప్రైవేటీకరణ అనేటువంటిది చేయకూడదనేటువంటి ఉద్దేశంతో దాన్ని నిరసిస్తూ ఈ ధర్నాన్ని మేము ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఈ ధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన వర్గాలకు సంబంధించిన ప్రజలు వేలాదిగా హాజరవుతున్నారు. అంతేకాకుండా ఈ ధర్నాలో బహుజన సమాజ్ పార్టీ రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ రామ్జీ గౌతమ్ గారు కూడా ఈ ధర్నాలో పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేయడానికి వస్తూ ఉన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం యాజమాన్యంలో నడుస్తున్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ అనేటువంటి పబ్లిక్ రంగ సంస్థ మరి మీ చేతగాని తనం వల్ల ఈరోజు నష్టాలు నడుస్తుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇదే ఉద్యోగులు, ఇదే ప్లాంటు ఇంతకుముందు లాభాల్లో నడిచినప్పుడు, అధిక ఉత్పత్తి సాధించినప్పుడు ఇప్పుడు నష్టాలు నడుస్తున్నాయి అంటే దీనికి కారణం ఎవరనేటువంటి విషయాన్ని ఒకసారి ప్రశ్నించుకుంటే తప్పక కేంద్ర ప్రభుత్వమే కారణం, ఈ నష్టాలకు కారణం. కాబట్టి కాబట్టి ఇది కేవలం ఉద్యోగుల మీద నెట్టేసి లేదా ఇతర పరిస్థితుల్ని కావాలని కల్పించి ఈ రోజున ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చూస్తున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ బహుజన సమాజ్ పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమానికి నడుం కట్టిందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వైసీపీ ప్రభుత్వం
కన్నతల్లి నమ్మటం, కన్నతల్లి తన పిల్లల విషయంలో, పిల్లల భవిష్యత్తు విషయంలో ఏ విధంగా అయితే త్యాగం చేస్తుందో, ఏ విధంగా ఆలోచిస్తారో, స్టీల్ ప్లాంట్ కూడా ఆ విధంగా బహుజనుల యొక్క భవిష్యత్తునిచ్చింది. అందుకాబట్టి ఆ భవిష్యత్తును కాపాడవలసిన బాధ్యత బహుజన సమాజ్ పార్టీగా మా మీద ఉంది. దానివల్లనే డిసెంబర్ ఒకటిన మేము మా పార్టీ తరఫున ధర్నాకు పిలుపు ఇవ్వడం జరిగింది. దీన్ని వేలాది మంది ప్రజలు రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పటికే చాలా ప్రచార కార్యక్రమాలు చేసాం. పెద్ద మొత్తంలో రావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ప్రజా ఉద్యమం నిర్మిస్తాం, ప్రజా ఉద్యమం ద్వారా మీకు బుద్ధి చెప్తాం. అందుకే హలో బహుజన్ అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. హలో బహుజన్ చలో స్టీల్ ప్లాంట్.
విశాఖ ఉక్కు బహుజనుల ఉక్కు. డిసెంబర్ ఒకటిన జరిగే ధర్నాను జయప్రదం చేయాలని చెప్పేసి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ, అందులో కార్మికుల్ని, నిరుద్యోగుల్ని, ప్రజల్ని, అన్ని వర్గాల ప్రజల్ని మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున పిలుపునిస్తున్నాము. హలో బహుజన్, చలో స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు బహుజనుల హక్కు. జై భీమ్.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.